Hello friends, welcome back to our channel. Packing job. మీరు ఇంటి దగ్గర ఖాళీగా ఉంటూ ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసం, తప్పక చూడండి. Work from home jobs. ఇంటి దగ్గర ఉంటూ రోజు పనిచేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి. హోమ్ ప్యాకింగ్ జాబ్స్ చేయండి. మీకు ఒక సువర్ణ అవకాశం వచ్చేసింది. కేవలం ఇంటి దగ్గర కూర్చొని పని చేయండి. Electric plug fitting company material సపరేట్గా ఇస్తుంది. మీరు వాటిని నట్స్తో కలిపి ఫిట్టింగ్ చేసి ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపండి. ఫిట్టింగ్ అయ్యాక వాటిని జాగ్రత్తగా చెక్ చేసి ప్యాక్ చేయడమే మీ పని. దీనికి అవసరమైన ట్రైనింగ్ 1 గంట కంపెనీ ఇస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోకండి. దీనికి కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు, మీకు ఇంకా ఈ జాబ్ వచ్చినట్టే. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు ఎంతో డబ్బు సంపాదించవచ్చు. ఎంతసేపు పని చేస్తారో, ఎంతసేపు కష్టపడతారో అంత డబ్బు మీ చేతిలో ఉంటుంది. రోజు మీ సమయం కేటాయించి ప్యాకింగ్ చేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి. కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇంకా కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్ని కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఊరులో నివసించే వాళ్ళు మరి సిటీలో ఉండే వాళ్ళందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్యాకింగ్ కంపెనీ కోసం 2 రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియోలో మీకు స్క్రీన్ పైన కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తారు. ఆధార్ కార్డ్ ఉంటే చాలు, పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. మీరు 10 పాస్ అయితే చాలు, చదువు రాని వారు కూడా ఈ జాబ్ చేసుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు ఫీమేల్ అని ఎంటర్ చేసి, ఇంకా మీరు ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నెంబర్, ఇలా అన్ని డీటెయిల్స్ వాట్సాప్లో పంపండి. మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపవచ్చు. దీనికి టార్గెట్ ఏమీ ఉండదు, మీరు సంపాదించగలరు. 15 సంవత్సరాల గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్ళకి మరియు కాలేజ్ చదువుతూ పార్ట్ టైం జాబ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ జాబ్ బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. కమెంట్ బాక్స్లో దయచేసి ఎవరు మీ ఫోన్ నెంబర్ను ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీరు మీ ఆధార్ కార్డ్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. సెలవు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.